గురువు గారు వస్తుంటే మాట్లాడలేదని చాలామంది కార్యకర్తలు ఎంత ఆనందంగా ఉన్నారు గురువు గారిని చూడగానే. మా గురువు గారిని చూడండి, రాధా మనోహర్ గారు కాస్త ఒక 5 నిమిషాలు మాట్లాడుంటే ఇంకా బాగుండేదని మా అందరి కోరిక. ఆ కోరిక మాకు తీరలేదు. అయినా గురువు గారి భక్తులు, గురువు గారి అభిమానులు చూడండి ఎంతమంది వచ్చి గురువు గారి దగ్గరికి వస్తున్నారో చూడండి. జై శ్రీరామ్. అది
ఇప్పుడు అందరి కోరిక మేరకు పద పద సోదర మరలా కోరుతున్నారు. ఆ పాట కావాలని వారి అభీష్టం మేరకు.
నాకు ఇచ్చారు సల్లు.
మీకు లైన్ ఇస్తారండి, ఫోటో అందరికి ఇస్తారు. ఇక్కడ నుంచి అరే ఇక్కడ నుంచి
గురువు గారు
అవునా? అయితే మీరు మీ సైడ్కి ఏమని చెప్తారు?
మీరు
కళ్యాణ్ కళ్యాణ్.
ఏం ఫ్లైట్కి ఎక్కక్కర్లేదు.